రోజు ప్రపంచ కార్మిక దినోత్సవం కార్మికులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, అట్లాగే ఆనాడు పని గంటలను తగ్గించాలని, కనీస వేతనాలు అమలు కావాలని మరి కార్మికులు ప్రాణాలు అర్పించి ఈ మేడే దినోత్సవాన్ని మరి ఆ ప్రపంచ కార్మిక దినోత్సవంగా ఆనాడు భావించడం అనేది జరిగింది. దాని మూలంగా మరి ప్రపంచవ్యాప్తంగా మరి మేడే మరి ప్రతి సంవత్సరం మేడే ఒకటో తారీఖు నాడు మరి అనేక కార్మికులందరూ కూడా ఒక పండుగ వాతావరణంగా ఈరోజు మేడేని జరుపుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కార్మికులు మరి వాళ్ళ హక్కులను కాలరాస్తున్నటువంటి పాలక ప్రభుత్వాలు ఇప్పటి వరకు కూడా మరి నల్ల చట్టాలను తీసుకొచ్చి ఆ చట్టాలను మరి ఈరోజు కార్మికుల పైన రుద్దుతూ కార్మికులను పొట్టన కొడుతున్నటువంటి పరిస్థితి ఈ పాలక ప్రభుత్వాలు చేస్తూ ఉన్నప్పటికీ కార్మికులు కనీస వేతనాలు అమలు కావాలి, మా హక్కులను కాలరాయ కాలరాయకూడదు, మాకంటూ మా హక్కులన్నీ కూడా మరి అన్ని విధాలుగా అందించే విధంగా ఈ ప్రభుత్వాలు పనిచేయాలని చెప్పేసి కార్మిక వర్గం నిరంతరము ఈ శ్రమ దోపిడీకి గురవుతూ మరి ఈరోజు పని భద్రత లేకున్నా అనేక మరి కార్మికులు అండగా నిలబడి పోరాటాలు చేస్తూ సాధించుకున్నటువంటి ఘనమైనటువంటి జెండా మరి మేడే. ఈ మేడేను అందరు కూడా ప్రపంచ కార్మికులందరూ కూడా జరుపుకొని మరి వాళ్లకు ప్ర భవిష్యత్తులో ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని నిరంతరం కొనసాగించే విధంగా కార్మిక వర్గం అండగా నిలబడాలని చెప్పేసి కోరుతూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.